మిత్రులకు నమస్కారం. ఈ టాపిక్ నుండి అయితే ప్రశ్నలు అయితే వచ్చే అవకాశం ఉంది. ఈరోజు మనం TET exam లో వచ్చే ముఖ్యమైన ప్రశ్నలకు సంబంధించి టాపిక్ రక్షక తంత్రాలు అంటే defence mechanism. ఈ రక్షక తంత్రాల భావనను మొదటిసారిగా ప్రవేశపెట్టింది sigmand fried. మరి ఈ రక్షక తంత్రాలు ఎందుకు ఉపయోగపడతాయంటే మనలోని ఒత్తిడి, వ్యాకులత లేదా సంఘర్షణ వంటి పరిస్థితులలో వ్యక్తి తన అహాన్ని దెబ్బతినకుండా కాపాడుకోవడానికి ఉపయోగించే అచేతన పద్ధతులు. ఈ రక్షక తంత్రాల వలన మనం మానసిక ప్రశాంతత పొందుతాము. కొన్ని ముఖ్యమైన రక్షక తంత్రాలను ఇప్పుడు చూద్దాం. ఒకటి విస్థాపనం, డిస్ప్లేస్మెంట్. ఒక వ్యక్తి తన కోపాన్ని తనకంటే తక్కువ స్థాయి వ్యక్తులపై లేదా వస్తువులపై చూపించడం. దీనికి సంబంధించిన ఒక సామెత కూడా ఉంది, అత్త మీద కోపం దూత మీద చూపించడం. అంటే ఒకరి మీద కోపాన్ని తనకంటే తక్కువ స్థాయి ఉన్న వ్యక్తుల మీద చూపించడం. తర్వాత రెండవ రక్షక తంత్రం రిగ్రెషన్. అంటే ఇది పెద్దవారి వలె ఆలోచించి సమస్య పరిష్కారం కానప్పుడు చిన్న పిల్లల వలె ప్రవర్తించడం, అంటే పూర్వస్థితిని పొందడం. ఉదాహరణకు తన ఉద్యోగం పోయినందుకు చిన్న పిల్లవాడిలా ఏడవడం. మూడవది పరిహారం, కంపెన్సేషన్. అంటే ఒక రంగంలో రాణించలేని వ్యక్తి వేరే రంగంలో రాణించడం. ఉదాహరణకు చదువులో రాణించలేని వ్యక్తి ఆటల్లో రాణించి మంచి పేరు తెచ్చుకోవడం. నాలుగవది హేతుకీకరణ, రేషనలైజేషన్. చూడండి, ఒక లక్ష్య సాధనలో విఫలమైన వ్యక్తి తన చర్యను సరైనదే అని సమర్థించుకోవడం. అంటే చూడండి, అందని ద్రాక్ష పుల్లన అంటే అతనికి అందలేదు కాబట్టి అది బాగుండదని సమర్థించుకుంటున్నాడు. పరీక్షలో ఫెయిల్ విద్యార్థి పాస్ కావడం వల్ల లాభం లేదనడం అంటే సమర్థించుకోవడం తన చర్యను. తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అనడం. వీటిని బట్టి హేతుకీకరణ అనేదాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఐదవది తాదాత్మీకరణం, ఐడెంటిఫికేషన్. ఉదాహరణకు తాను సాధించలేని దాన్ని తన కొడుకు సాధించినప్పుడు తానే సాధించినట్లు అనుభూతి పొందడం. ఈ విధంగా గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఉదాహరణకు అతడు అంటే ఒక వ్యక్తి డాక్టర్ కావాలని అనుకున్నాడు, కానీ అప్పుడు ఉన్న పరిస్థితుల వల్ల అతడు కాలేకపోయాడు. ఇప్పుడు వాళ్ళ కొడుకు డాక్టర్ అయ్యాడు.
దానికి తానే సాధించినట్లు అనుభూతి పొందడం. ఆరవది ప్రక్షేపణం, ప్రొజెక్షన్. ఓ వ్యక్తి తనలోని లోపాలను, అసంతృప్తిని, ఆ అసంతృప్తి భావాలను ఇతర వ్యక్తులకు, వస్తువులకు ఆపాదించడం. అంటే తన తప్పును ఇతరుల మీద నెట్టివేయడం. ఉదాహరణకు పరీక్షలో తప్పిన విద్యార్థి దానికి ఉపాధ్యాయులే కారణమని చెప్పడం. ఒక లంచగొండి అందరూ అలాగే ఉంటారు అని సమర్థించుకోవడం. అంటే ఒక లంచగొండికి అందరూ అలాగే కనిపించడం. పరీక్ష పత్రం తప్పుల తడకగా ఉంది అనడం. అంటే ఒక ఫెయిల్ అయిన విద్యార్థి పరీక్ష పత్రం తప్పుల తడకగా ఉందనడం. అంటే దీనికి సంబంధించిన సామెతలు గుర్తుపెట్టుకోండి. ఆడలేక మధ్యల ఓటిది అంటే దానికి కారణం మధ్యల మీద నెట్టివేయడం. పచ్చ కామెర్ల రోగికి లోకమంతా పచ్చగా కనబడుతుంది. ఈ రెండు సామెతలు కూడా ప్రక్షేపణంకు సంబంధించినవి. ఏడవది దమనం, రిప్రెషన్. ఇష్టం లేని విషయాలను, బాధాకరమైన విషయాలను కావాలని మర్చిపోవడం. దీన్నే ప్రేరేపిత విస్మృతి అని కూడా అంటారు. ఒక వ్యక్తి తన భర్త మరణం వలన కలిగిన బాధను బలవంతంగా మర్చిపోవడం. ఎనిమిదవది స్వైరకల్పన అంటే ఫాంటసీ. నిజ జీవితంలో సాధించలేని ఏవైనా ఉన్నట్టయితే వాటిని పగటి కలలు కంటూ సంతోషపడడం. ఐఏఎస్ సాధించలేని వ్యక్తి ఐఏఎస్ అయినట్లు ఊహించుకోవడం. ఒక భిక్షగాడు కోటీశ్వరుడు అయినట్టు కలలు కనడం. తొమ్మిదవది ప్రతిచర్య నిర్మితి, రియాక్షన్ ఫార్మేషన్. ఒక వ్యక్తి తన అసలైన కోరికలకు భిన్నంగా ఉండే అంశాలను వ్యక్తం చేయడం. ఉదాహరణకు ఒక వ్యక్తిపై చెడు అభిప్రాయం ఉన్నప్పటికీ అతడు మంచివాడని చెప్పడం. దీనికి సంబంధించిన సామెత ఒకటి, అతి వినయం ధూర్త లక్షణం. ధూర్త అంటే మోసగాడు. అంటే లోపల మోసపు ఆలోచనలు ఉన్నప్పటికీ మంచివానిలా ప్రవర్తించడం. ఇది ప్రతిచర్య నిర్మితికి సంబంధించి రక్షక తంత్రం. తర్వాత పదవది ఉదాత్తీకరణ అంటే సబ్లిమేషన్. సమాజ సమ్మతంగాని కోరికలను సమాజం ఆమోదించే రీతిలో తీర్చుకోవడం. చెడు అలవాట్లకు బదులుగా మంచి పనులు చేయడం. ఉదాహరణకు చిన్నప్పుడు అందరితో గొడవ పడే విద్యార్థి పెద్దయ్యాక బాక్సర్ కావడం.
పదకొండవ రక్షక తంత్రం ప్రతిచర్య ఉద్భవం. అంటే ఇతరుల పట్ల తనకున్న ద్వేషాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నంలో వారి పట్ల ప్రేమ ఉన్నట్లు నటించడం. ఈ వీడియోను లైక్ చేసి తప్పకుండా మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని ఇలాంటి వీడియోల కొరకు మా ఛానల్ను ఇదివరకు సబ్స్క్రైబ్ చేయనట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు.